అమ్మాయిల అభివృద్ధి లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తున్నట్లు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ తెలిపారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ ఫంక్షన్ హాల్లో కరీంనగర్ జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో బండి సంజయ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజువల్లీ హ్యాండిక్యాప్డ్ ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాల విద్యార్థులు ఏర్పాటు చేసిన స్టాల్స్ను సందర్శించారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ముద్రా యోజన ద్వారా అమ్మాయిల కోసం ఇరవై లక్షల లోన్ రూపంలో అందిస్తోందని అన్నారు. అమ్మాయిలు అన్ని రంగాల్లో తమ ప్రతిభను చాటుతున్నారని తెలిపారు. ముఖ్యంగా రాష్ట్రంలో డ్రగ్స్ విక్రయాలు ఆందోళన కలిగిస్తున్నాయన్నారు. ప్రతి ఒక్కరూ కలిసి వాటిపై ఉక్కుపాదం మోపాలన్నారు. ఈ విషయంలో ప్రభుత్వం పోలీసులకు పూర్తి స్వేచ్ఛనివ్వాలని తెలిపారు.
ఇలా అమ్మాయి పుడితేనే భరోసా వచ్చే పరిస్థితి వచ్చింది. వాళ్ళ ప్రతి ఇంటిలో కంపల్సరీ అమ్మాయి ఉండాల్సిందే. అమ్మాయి లేని ఇల్లు ఒక శోభనివ్వదు, అమ్మాయిలు లేని ఇల్లు ఒక కళనివ్వదు, అమ్మాయిలు లేని ఇల్లు ఒక భరోసాగా బతికే పరిస్థితి లేదు. వాళ్ళు ఇలా పెద్ద పెద్ద రంగంలో ఐఏఎస్ లో మనకు మన జిల్లా కలెక్టర్ గారు ఆదర్శం. ఐఏఎస్ లో కానీ, ఐఏఎస్ లో కానీ, ఐపీఎస్ లో కానీ, ఐఆర్ఎస్ లో కానీ ఇలా పైలట్స్ అవుతున్నారు, నేవీలో పోతున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ పోతున్నారు, ఆర్మీలో పోతున్నారు. ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు అమ్మాయిలు ఎక్కువ వాడుతున్నారు వాళ్ళు.
ఆధ్వర్యంలో చేసిన కొన్ని కార్యక్రమం గురించి ఆ, మీతో కొన్ని పంచుకుందామని అనుకుంటున్నాను సార్. ముఖ్యంగా మనకి సేఫ్ చైల్డ్హుడ్ అంటే సేఫ్ బాల్యమైన అవస్థ ఏ విధంగా ఉండాలని దానికోసం స్నేహిత అనే ఒక కార్యక్రమం మనము ఇక్కడ మొదలు పెట్టాము. సో మొదటి మొదటి ఫేజ్ దానికి అయిపోయింది. సుమారు ముప్పై వేల స్టూడెంట్స్కి ఒక పన్నెండు విషయాల మీద అవగాహన చేపించాను. దీంట్లో ముఖ్యంగా గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ what is safe touch అని వాళ్ళకి తెలియడానికి ఈ స్నేహిత క్యాంప్.